Hi guys, so last వీడియోలో ఈ పప్పీ గురించి చెప్పాను, కానీ డీటెయిల్గా చెప్పలేదు, తొందర తొందర తీయాల్సి వచ్చింది. సో ఈరోజు టైం తీసుకొని మరి వచ్చాను. సో వీడియో కంటిన్యూషన్ ఇది కూడా. సో ఇది చూస్తున్నారు కదా, ఈ బ్రీడ్ని కేన్ కోర్సో అంటారు. సో ఇవి ఆరిజిన్ వచ్చేసి ఇటలీ నుంచి. సో హిట్లర్ ఉండే కదా, సో హిట్లర్ అతని ఆర్మీ కోసం అని చెప్పేసి ఈ బ్రీడ్ని అయితే క్రియేట్ చేయడం జరిగింది. సో వేరియస్ మల్టిపుల్ బ్రీడ్స్ తీసుకొని వీటిని క్రాస్ బ్రీడ్ చేపించి సో ఈ పర్టికులర్ బ్రీడ్ అయితే మనకి అవుట్పుట్ వచ్చింది. సో అప్పటి నుంచి చాలా ఫేమస్ గార్డెన్కి, లైక్ ఫామ్ హౌస్ ఉన్న వాళ్ళకి. సో ఇంట్లో అపార్ట్మెంట్స్లో కూడా పెంచుకుంటారు, కానీ కొద్దిగా స్పేస్ ఇష్యూ అయిపోతుంది, ఎందుకంటే ఇవి జాయింట్ కిందికి వస్తాయి. సో నార్మల్ లాబ్రడార్ రాట్వీలర్ కంటే సైజులో పెద్దగా ఉంటాయి అండ్ కొద్దిగా నేచర్లో అగ్రెషన్ అయితే ఉంటుంది. సో ఇంకా మీ పైన ఉంటుంది, లైక్ ఎలా మీరు పెంచుతున్నారు, పెద్దగా చేస్తున్నారు అని చెప్పేసి. సో క్వాలిటీ అయితే చూడొచ్చు, పప్పీది ఫస్ట్ వ్యాక్సినేషన్ అండ్ డీవార్మింగ్ అయిపోయింది అండ్ హెవీ సైజ్. సో ఈ రోజుకి ఇది వచ్చేసి 47-48 డేస్. అండ్ సో చూడొచ్చు క్వాలిటీ, ఫేస్ రింకల్స్ చూడొచ్చు. సో ఫేస్ రింకల్ చూడొచ్చు, హెడ్ ప్రొఫైల్ కానీ ఇయర్స్ కానీ. ఇది 8.58 kgs ఉంది పప్పి. సో దీని ఏజ్కి దీని సైజ్కి సంబంధం లేదు. అండ్ చూడొచ్చు, దీనికి ఇయర్స్ అండ్ టైల్ ఏం క్రాప్ చేపించలేదు. సో చాలామందికి నచ్చుతుంది, నచ్చకపోవచ్చు. సో ఎవరైనా తీసుకున్నాక ఇంకా వాళ్ళ ఇష్టం అది. సో ఇదైతే పప్పి ప్రొఫైల్. ఒక హ్యాండ్తో అసలు లేపడం చాలా కష్టం. సీదా క్వాలిటీ. నేను పప్పిని కింద వదులుతాను, అది ఎలా ఆడుతుందో చూడండి. ఎండ ఉంది కదా, ఎండలో అంత క్లియర్ ఉండొచ్చు ఉండకపోవచ్చు మీకు. సీదా ఫేస్ సైడ్ ప్రొఫైల్ చూడండి, ఫేస్లో కలర్ ఇది వచ్చేసి బ్రిండల్ మ్యాక్సిమస్. సో స్టాండ్స్ చూడండి, పా సైజు, హెఫ్టీ లుక్. సో మీకు నార్మల్గా వచ్చే పప్పీస్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మ్యాక్సిమస్. సో ఇది విత్ KCI papers puppy.
We'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways, and on.